హరీష్ రావు మీద పదే పదే కేసీఆర్ బిడ్డ కవిత ఆరోపణలు దాడి చేస్తూనే ఉంది కదా. నిజానికి కేసీఆర్ కూడా అదే కత్తెర పనిలో పడ్డారా? నిన్నటి పరిణామాలన్నీ కూడా అవే సందేహాలకు దారితీస్తున్నాయి. ఎలాగంటే కేసీఆర్ జలఖడ్గం జలసమరం అని ఏదో అన్నాడు, పాలమూరు రంగారెడ్డి బేస్గా ఇక ప్రభుత్వ పోరాటం అన్నాడు కదా. సహజంగానే అప్పటి సాగునీటి మంత్రిగా హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వ విమర్శలు దాన్ని ఎదుర్కోవాలి. దానికి తగ్గట్టుగానే వారం రోజుల నుంచి హైలైట్ అవుతూ ఉన్నాడు. కేటీఆర్ పాపం కనబడట్లేదు ఈ మధ్య, తనకి ఇరిగేషన్ సబ్జెక్ట్ పెద్దగా తెలీదు. కేసీఆర్ ఎలాగూ జనజీవితంలోకి రాడు. మరోవైపు పాలమూరు రంగారెడ్డి అక్రమాలపై ప్రత్యేక విచారణ అంటూ రేవంత్ రెడ్డి కేసీఆర్ హరీష్ మెడలపై మరో కత్తిని వెల్లదీసే పనిలో పడ్డాడు. పదిహేను రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టండి, కాంగ్రెస్ విమర్శల్ని కడిగేస్తా అన్నాడు. దానికి రెడీ అయిపోయాడు హరీష్ రావు. హఠాత్తుగా కేసీఆర్ అసెంబ్లీ సమావేశాల బహిష్కరణ అని నిర్ణయం తీసుకున్నాడు. హరీష్ రావు షాక్. కానీ ఏం చేయగలడు? తనకు మైక్ ఇవ్వడం అనేది ఒక చిన్న సాకుతో ఈ సెషన్ మొత్తం బహిష్కరించని చెప్పేశారు. సైలెంట్గా ఇంటి బాట పట్టాడు చిన్నబోయ్. ఎర్రవల్లి ఫామ్ హౌస్కు చేరుకున్న కేసీఆర్ ఈరోజు పత్రికల్లో చిన్నగా అక్కడక్కడ కనిపించిన వార్త చదివిన వెంటనే తెలంగాణ సమాజంలో పుట్టే ప్రశ్నలు ఏంటి? జలఖడ్గం అన్నాడు, తోలు తీస్తా అన్నాడు, జల్ జంగ్ అన్నాడు, ఇక్కడ నుంచి మరో లెక్క అన్నాడు. మరేమైంది? ఎప్పట్లాగే ఫామ్ హౌస్ బందీఖానలోకి వెళ్ళిపోయాడు. తను అంతే, తను ఇంత వాడని చేసిన తెలంగాణ జనం మీద, ప్రతిపక్ష నేతగా తన బాధ్యత మీద, ప్రజాజీవనం బాపతు కర్తవ్యం మీద చిన్న చూపు. మరి తప్పులో ఒప్పులో వక్ర భాషను హరీష్ రావు బాగానే వాదిస్తున్నాడు కదా. హఠాత్తుగా అసెంబ్లీ సమావేశాల బహిష్కరణ దేనికి? దీనితో తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ప్రతిపక్షం పారిపోయిందని అధికార పక్షం ఎద్దేవా చేయడానికి ఛాన్స్ ఇచ్చినట్టు. గతంలోని తమ జల నిర్ణయాలు, అక్రమాలు, తప్పటడుగుల్ని సమర్థించుకోలేక ఏదో ఒక పిచ్చి సాకుతో తప్పించుకొని పోయినట్టు వాళ్ళే స్వయంగా చెప్తున్నట్టు కాదా? దీంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పర్ హ్యాండ్ ఇచ్చింది బీఆర్ఎస్ చేజేతుల. సెల్ఫ్ గోల్ కొట్టుకుంది పొలిటికల్గా. అసెంబ్లీలో ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి ఇలా బాయ్కాట్ నిర్ణయం తీసుకుంది. కానీ తన పోరాటాన్ని తనే డైల్యూట్ చేసుకుంది. అధికార పక్షం ఏం చెప్తుందో సావధానంగా విని తర్వాత తమ వాదన వినిపించడానికి స్పీకర్పై ఒత్తిడి తీసుకొచ్చి ఆయన అంగీకరించకపోతే అప్పుడు బాయ్కాటో వాకౌటో చేస్తే అది జనంలోకి సరిగ్గా వెళ్ళేది. హరీష్ రావుకు కూడా మైలేజ్ వచ్చేది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్లాన్ ఎటెటో వెళ్ళిపోయి ఎక్కడో చతికిల పడిపోయింది. ఏమో ఆల్రెడీ పొలిటికల్ విశ్లేషణలు కనిపిస్తున్నట్టు హరీష్ రావుని కట్ చేసే పనిలో ఉన్నారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్యాకేజీలను హరీష్ రావు అమ్ముకున్నాడని కవిత ఆరోపిస్తుంది. రేవంత్ రెడ్డి అదే చెప్తున్నాడు. హరీష్ రావు ఇవన్నీ అధికారికంగా అసెంబ్లీ రికార్డులో నమోదు కావద్దు అనుకుంటే మాత్రం, బాయ్కాట్ చేస్తే మాత్రం ప్రభుత్వం ఊరుకోదు కదా. తొందరలో రేవంత్ రెడ్డి సిట్టేస్తా అంటున్నాడు. మరి ఆ సిట్టేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా.